వైభవ్ సూర్యవంశీ, బాబా బాబా బా, మామూలుగా లేదు కదా. మొన్న చెప్పినట్టు పిట్ట కొంచెం కూత ఘనం. ఏం షాట్లు అవి! ఏ సైడు ఈ సైడ్ కొట్టలేడు అనేది కాదు. అరే, ఈ ఏజ్లో మేము గిల్లిదండ ఆడుతుంటిమి. 14 ఏళ్ళ పోరడు మొత్తం గ్రౌండ్ చుట్టుముట్టు దింపుతున్నాడు ప్లేయర్లకి. సెకండ్ ఫాస్టెస్ట్ సెంచరీ, మామూలుగా లేదు వైభవ్ సూర్యవంశీ. ఒక కొత్త లెజెండ్ని మనం చూడబోతున్నాం రాను రాను కాలంలో. మామూలుగా లేదుగా బ్యాటింగ్. అది కూడా కొడితే మామూలుగా గ్రౌండ్లో అయితే బాల్ కనిపిస్తలేదు, మొత్తం బౌండరీ అవతలనే ప్లేయర్ పైనుంచి బాల్ పోతుంది. సో మామూలుగా లేదు batting, super super Vaibhav Suryavanshi. So మామూలుగా సెంచరీ చేయలేదు. ఈ ఏజ్లో మేము గోళీలాట, పత్తలాట, గిల్లిదాండు, లింగోచి ఆడుతుంటిమి. కానీ 14 ఏళ్లలో మాత్రం మామూలుగా లేదుగా. ఒక చరిత్రను తిరగ రాస్తాడేమో అనుకుంటున్నా నేనైతే. రాను రాను కాలంలో భయంకరమైన విధ్వంసకరమైన బ్యాటింగ్ ఈయన ద్వారా ఈరోజు అయితే చూసినాం. సో రాజస్థాన్ ప్లేఆఫ్కి పోతుందో లేదో కానీ ఇవాళ రాజస్థాన్ ఫ్యాన్స్ అంతా మాత్రం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు, చాలా ఖుషి అయ్యారు.